ముందుగా అందరికీ నమస్కారం. కొబ్బరి నూనెను మీ పాదాలకు అరికాళ్లకు రాసుకొని మసాజ్ చేస్తే ఎన్నో లాభాలు. ఒక తాతకు ఎనభై ఏడు సంవత్సరాల వయసులో కూడా తలనొప్పి కానీ, వెన్నునొప్పి కానీ, కీళ్ల నొప్పులు, దంతాల సమస్యలు లేవు. కొబ్బరి నూనె వాడటమే అతని ఫిట్నెస్కు మూల కారణం. మణిపాలకు చెందిన ఒక విద్యార్థి మాట్లాడుతూ, కొబ్బరి నూనెను అరికాళ్లకు రాసుకోవాలని నా తల్లి పట్టుబట్టేది. చిన్నతనంలో నా దృష్టి బలహీనపడిందని చెప్పారు. అమ్మ ఈ ప్రక్రియను కొనసాగించినప్పుడు నా కళ్ళు దృష్టి క్రమంగా పూర్తిగా ఆరోగ్యంగా బాగుపడింది. కేరళకు నేను సెలవులకు వెళ్ళానని ఒక పెద్ద మనిషి రాశాడు. నేను అక్కడ హోటల్లో పడుకున్నాను. నేను నిద్రపోలేకపోయాను. నేను బయట నడవటం ప్రారంభించాను. ఆ రాత్రి బయట కూర్చున్న ముసలి కాపలాదారుడు నన్ను ఏంటి విషయం అని అడిగాడు. నాకు నిద్ర రావటం లేదని చెప్పాను. మీ దగ్గర కొబ్బరి నూనె ఉందా అని అడిగాడు. నేను ఏం చెప్పలేదు. అతను వెళ్ళి కొబ్బరి నూనె తెచ్చి మీ పాదాలకు అరికాళ్లకు కొన్ని నిమిషాలు మసాజ్ చేయండి అన్నాడు. నేను నిద్రలోనికి వెళ్ళిపోయాను. నాకు కడుపు సమస్య వచ్చింది. కొబ్బరి నూనెతో నా అరికాళ్లకు మసాజ్ చేసిన తర్వాత నా కడుపు సమస్య రెండు రోజుల్లోనే నయమైంది. నెక్స్ట్, నేను గత పదిహేను సంవత్సరాలుగా ఈ ట్రిక్ చేస్తున్నాను. ఇది నాకు బాగా నిద్రపోయేలా చేస్తుంది. కొబ్బరి నూనెతో నా పిల్లల అరికాళ్లను కూడా మసాజ్ చేస్తాను. ఇది వారిని సంతోషంగా ఆరోగ్యంగా ఉంచుతుంది. నెక్స్ట్, నా కాళ్ళు ఎప్పుడూ వాపుతో ఉంటాయి. నేను నడుస్తున్నప్పుడు నేను అలసిపోతాను. నేను రాత్రి నిద్రపోయే ముందు కొబ్బరి నూనెతో మసాజ్ చేసే ప్రక్రియను నా పాదాల అరికాళ్లపై ప్రారంభించాను. కేవలం రెండు రోజుల్లో నా కాళ్ల వాపు మాయమైపోయింది. నెక్స్ట్, ఇది అద్భుతమైన విషయం. విశ్రాంతి కోసం నిద్ర మాత్రల కంటే ఈ చిట్కా మంచిది. ఇప్పుడు నేను ప్రతి రాత్రి నా పాదాలకు అరికాళ్లకు కొబ్బరి నూనె రాసుకొని మసాజ్ చేసుకుంటూ నిద్రపోతాను. మా తాతకి తలనొప్పి, పాదాలకు మండుతున్న అనుభూతి ఉన్నాయి. కొబ్బరి నూనెను తన అరికాళ్లపై రాయటం ప్రారంభించే సమయానికి నొప్పి పోయింది. నెక్స్ట్, నాకు థైరాయిడ్ వ్యాధి వచ్చింది. నా కాళ్ళు అన్ని వేళలా దెబ్బతింటున్నాయి. గత సంవత్సరం ఎవరో రాత్రి పడుకునే ముందు కొబ్బరి నూనెను పాదాలకు అరికాళ్లకు మసాజ్ చేయాలని సూచించారు. నేను శాశ్వతంగా చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉంటున్నాను. నెక్స్ట్ వన్, నాకు పన్నెండు సంవత్సరాల క్రితం హెమరాయిడ్స్ వచ్చాయి. నా స్నేహితుడు నన్ను తొంభై సంవత్సరాల వయసులో ఉన్న ఒక అతని వద్దకు తీసుకువెళ్ళాడు. కొబ్బరి నూనెను అరిచేతులపైన, వేళ్ల మధ్య, వేళ్ల గోళ్ల మధ్య, గోళ్లపై రుద్దమని ఆయన సూచించారు. మరియు ఇలా అన్నారు, నాభికి నాలుగైదు చుక్కల కొబ్బరి నూనె రాసుకొని నిద్రపోండి. నేను అతని సలహాను అనుసరించటం ప్రారంభించాను. నాకు చాలా ఉపశమనం కలిగింది. నెక్స్ట్, ఈ చిట్కా నా మలబద్ధక సమస్య కూడా పరిష్కరించింది. నా శరీరం అలసట కూడా మాయమైంది. గురకను నివారిస్తుంది.
నెక్స్ట్, చిన్నప్పటి నుంచి నా కాళ్ళు మోకాళ్ళలో నొప్పి వస్తూ ఉండేది. ఇప్పటికీ నేను రోజు కొబ్బరి నూనె నా పాదాలకు అరికాళ్లకు రాసుకుని మసాజ్ చేస్తూ ఉంటాను. నాకు మంచి నిద్ర వస్తూ ఉంటుంది. నెక్స్ట్, చాలా సంవత్సరాల నుండి నాకు వెన్ను నొప్పి వచ్చింది. నేను పడుకునే ముందు కొబ్బరి నూనె నా కాళ్ళ మీద రాసుకొని మసాజ్ చేసుకోవటం మొదలుపెట్టినప్పటి నుండి నా వెన్ను నొప్పి పూర్తిగా తగ్గిపోయింది. నా నిద్ర కూడా బాగా మెరుగుపడింది. దక్షిణ భారత రహస్యం ఈ క్రింది విధంగా ఉంటుంది. రహస్యం చాలా సులభం. మీరు కొబ్బరి నూనెను మాత్రమే రాయనవసరం లేదు. మీరు ఏదైనా నూనె, ఆవాలు, ఆలివ్ మొదలైన నూనెలతో పాదాలపై, అరికాళ్లపై, మొత్తం పాదాలకు రాసుకోవచ్చు. ముఖ్యంగా అరికాళ్లపై మూడు నిమిషాలు, పాదాలకు మూడు నిమిషాలు మసాజ్ చేసుకోవచ్చు. అరికాళ్లపై వంద ఆక్యుప్రెషర్ పాయింట్లు ఉంటాయి. మానవ అవయవాలను నొక్కటం మరియు మసాజ్ చేయటం ద్వారా నయం చేస్తారు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.